కలిసి ఉంటే కలదు సుఖం కథ. రచన Ongole Padmavathi. కోనసీమలో ఉంటున్న కాశీనాథ్కు లైలా సునామీతో ఊరు, గ్రామం, తన వ్యాపారం మొత్తం కొట్టుకుపోయింది. చేసేది లేక పెట్టె బేడ సర్దుకొని బావమరిది ఉంటున్న భాగ్యనగరానికి చేరాడు. కూలి పని చేసుకొని బతుకుతున్న బావమరిది, బావా ఇక్కడ కూలీ చేయడం నీ వల్ల కాదు అని కొంత ధనం ఇస్తాను, మన ఊళ్ళో చేసే వ్యాపారం ఇక్కడే చెయ్యి అని సలహా ఇచ్చాడు. సరేనంటూ వ్యాపారం మొదలెట్టాడు కాశీ. జనసంద్రం ఉండే స్థలంలో టిఫిన్ కొట్టు ప్రారంభించాడు. స్వస్థలంలో ఎప్పటి నుండో అక్కడే ఉండి వ్యాపారం చేసుకుంటున్న బాలాజీరావు తన వ్యాపారానికి అడ్డు రావద్దని చెప్పాడు కాశీనాథ్తో. చూడండి బాలాజీరావు గారు, ఇది ఒక జనసంద్రం ఉండే చోటు. ఇదే వ్యాపారాన్ని ఇంకో చోట చేసుకుంటే నాకు లాభం రాదు కదా, నష్టం వాటిల్లుతుంది. కాబట్టి మీ వ్యాపారం మీరు చేసుకోండి, నా వ్యాపారం నేను చేసుకుంటాను. ఇది మీ స్థలం కాబట్టి కొంత పైకం చెల్లించుకుంటాను అన్నాడు కాశీనాథ్. అదెలా కుదురుతుంది, ఇద్దరం నష్టపోతాం అన్నాడు బాలాజీరావు. అసలు నష్టం అంటే ఏమీ ఉండదు అన్నాడు కాశీనాథ్. అదెలాగా సందేహంగా అడిగాడు బాలాజీరావు. ఎలాగంటే, నీ వ్యాపారం వచ్చి టిఫిన్ సెంటర్, నా వ్యాపారం భోజన హోటల్. నేను భోజన హోటల్ పెడతాను, అప్పుడు ఎవరికి ఎవరు పోటీ ఉండరు వివరించి చెప్పాడు కాశీనాథ్. ఇదేదో బాగుంది అనుకుంటూ సరే అన్నాడు బాలాజీరావు. అతి త్వరలోనే ఇద్దరు ప్రాణ స్నేహితులుగా కలిసిపోయారు. బాలాజీరావు టిఫిన్ వ్యాపారంతో స్వల్ప లాభాలతో సర్దుకుపోయాడు. భోజన హోటల్తో కాశీనాథ్ వ్యాపారం మూడింతలు అయ్యింది. చిన్న భోజన హోటల్ కాస్త పెద్దదిగా అయ్యింది. ఇతర ప్రాంతాల నుండి జనాలు అధికంగా భాగ్యనగరానికి వలసలు రావడంతో కాశీనాథ్ హోటల్ మూడు పువ్వులు ఆరు కాయలుగా విరజిల్లుతుంది. దాంతో బాలాజీరావు కాశీనాథ్ ఎదుగుదలను చూసి గర్వపడుతున్న లోలోపల మదనపడసాగాడు, తన లోటుపాట్లు ఏమిటో అర్థం కాక. ఒకరోజు బాలాజీరావుతో, మిత్రమా, మీ అందరి సహాయ సహకారాలతో నా వ్యాపారం ముందుకు సాగింది. జనాలకు మంచి భోజనం పెడుతున్నానని సంతృప్తితో పాటు ఆర్థికంగా కూడా ఎదిగాను. ఇప్పుడు ఈ హోటల్ స్థలం సరిపోవడం లేదు. దీనిని పడగొట్టి పెద్ద రెస్టారెంట్ చే చేయాలనుకుంటున్నాను. నా చిరు వ్యాపారం నుంచి నా మంచి కోరే మిత్రుడివి, అందుకే ఈ విషయం మొట్టమొదట నా భార్యకు కూడా చెప్పకుండా నీకే చెప్తున్నాను అన్నాడు కాశీనాథ్. మంచిది మిత్రమా, అలాగే కానివ్వు అన్నాడు బాలాజీరావు. సంతోషం మిత్రమా, కానీ నేను వ్యాపారం చేస్తున్న స్థలం నీది. ఆ స్థలాన్ని నాకు అమ్మితే రెస్టారెంట్ కడతాను, అంతేకాదు దానిలో నీకు భాగస్వామ్యం కూడా ఇస్తాను చెప్పాడు కాశీనాథ్.
కొద్దిసేపు ఆలోచించి ఆ స్థలం విషయం మా కుటుంబ సభ్యులతో సంప్రదించి నిర్ణయం తీసుకుంటాను చెప్పాడు బాలాజీరావు. అలాగే మిత్రమా అన్నాడు కాశీనాథ్. ఇంటికి వచ్చిన బాలాజీరావు కుటుంబ సభ్యులకు విషయం వివరించాడు. పిచ్చివాడా, వాడు కోనసీమ నుంచి వచ్చి మన దగ్గర వ్యాపారం చేసుకొని పెద్దవాడైపోయాడు. ఇప్పుడు ఈ స్థలం అమ్మి ఇంకా వాడిని పెద్దవాడిని చేస్తావా? కోపంతో రగిలిపోయాడు బాలాజీరావు అన్నయ్య తులసిరావు. అది కాదన్నయ్య, అతడు నా స్నేహితుడు అనబోతున్న బాలాజీరావును అడ్డుకుంటూ మూడు అడుగుల స్థలాన్ని అడిగి భూచక్రవర్తిని మించి ముంచాడు ఒక బుడతడు. అలాంటి వాడే ఈ కాశీనాథ్ అన్నాడు బాలాజీరావు తమ్ముడు. ఏమండి, ఆ స్థలం అమ్మద్దు చెప్పింది భార్య కవిత. అది కాదు అని నసుగుతున్న బాలాజీరావును ముందు కాశీనాథ్ను ఉన్న హోటల్ను ఖాళీ చేయించి పెట్టే బేడ సర్దుకుపోమ్మని చెప్పు. ఆ స్థలంలో స్థలంలో చిన్న రూములు కట్టి బాడుగకు ఇస్తే డబ్బు వస్తుంది. నీవు పెద్దవాడివైపోవచ్చు. ముందు కాశీనాథ్ను పంపించు బలవంత పెట్టారు అతని అన్నదమ్ములు. ఈ ఆలోచన బాలాజీరావును అసహాయాన్ని చేసింది. కాశీనాథ్కు స్థలం అమ్మకపోగా ఉన్న పళంగా వ్యాపారాన్ని ఎత్తివేయాలని చెప్పాడు బాలాజీరావు. స్నేహితుడి నిర్ణయానికి ఆశ్చర్యపోయి చేసేది ఏమీ లేక తన స్వస్థలమైన కోనసీమకు వెళ్ళాడు కాశీనాథ్. బాగుపడిన తన ఊరిని చూసి సంతోషపడి అక్కడే పెద్ద హోటల్ కట్టుకున్నాడు. హోటలుకు మంచి పేరు వచ్చింది. ఎక్కడ పట్టినా బంగారమే అయ్యింది కాశీనాథ్కు. బాలాజీరావు చిన్న కొట్లను కట్టించి అద్దెలకు ఇచ్చాడు తనకున్న స్థలంలో. అక్కడ కాశీనాథ్ హోటల్ లేకపోవడంతో జనసంద్రం తగ్గింది. దాంతో బాలాజీరావు వ్యాపారం దెబ్బతింది. అంతేకాదు, వ్యాపారం లేకపోవడంతో కొట్లను ఖాళీ చేసి వెళ్ళిపోయారు అద్దెకు ఉన్నవారు. పరిస్థితిని గమనించిన అన్నదమ్ములు, వ్యాపారం నష్టం వస్తే ఏం చేస్తాం, మన ఊరి వాడికి నీ స్థలాన్ని అమ్ము, ఆ డబ్బుతో పిల్లల పెళ్ళిళ్ళు చేయొచ్చు, కొంత డబ్బును దాచుకుంటే బ్రతుకు వెళ్ళదీయటానికి పనికి వస్తుంది ముందు ముందు సలహా ఇచ్చారు అన్నదమ్ములు బాలాజీరావుకి. స్థలం అమ్మిన డబ్బులు పదిలంగా బీరువాలో దాచి ఉంచాడు బాలాజీరావు. దగ్గర ఉన్న డబ్బు పైన దగ్గర బంధువులు కన్ను పడింది. ఆ రాత్రికి రాత్రే ఇంటికి కన్నం వేశారు బాలాజీరావు బంధువులు. భార్యా పిల్లలతో నిరాశ్రుడయ్యాడు బాలాజీరావు. మన ప్రాంతం మన ప్రాంతం అనుకున్నానే తప్ప మన స్నేహితులే కదా అనుకుంటే నాకు ఈ గతి పట్టి ఉండేది కాదు. కలిసి ఉంటే కలదు సుఖం అని పెద్దలు ఊరికే అనలేదు అని కుమిలిపోయాడు బాలాజీరావు. బాలాజీరావు విషయం తెలుసుకున్న కాశీనాథ్ బాలాజీరావు దగ్గరకు వచ్చి, బాధపడకు మిత్రమా, నీకు నేను ఉన్నాను. మా ఊరికి రా, అక్కడే నువ్వు వ్యాపారం చేసుకుందువు గాని డబ్బు సహాయం నేను చేస్తాను అన్నాడు బాలాజీరావుతో. నీది ఎంత పెద్ద మనసు మిత్రమా, నువ్వు బాగుపడుతున్నావని నిన్ను వెళ్ళగొట్టాను. అయినా అది మనసులో పెట్టుకోకుండా నిరాశ్రుడైన నన్ను ఆదరిస్తున్నావు. నీ రుణం ఎలా తీర్చుకోగలను అంటూ ఏడవసాగాడు బాలాజీరావు. మన మధ్య రుణం ఏమిటి మిత్రమా, నీవు నాకు ఎన్నో సంవత్సరాలు ఆదరించబట్టే కదా నేను ఇంతవాడిని అయ్యింది. ఒకరి అండ మరొకరికి కావాలి. ఒంటరి వారిని ఎవరైనా దెబ్బతీయవచ్చు, కానీ కలిసి ఉన్న వారిని ఆ ప్రకృతి కూడా ఏమీ చేయలేదు అంటూ బాలాజీరావును ఓదార్చాడు కాశీనాథ్. బాలాజీరావు కాశీనాథ్ వెంట కోనసీమ ఊరు వెళ్ళాడు. కాశీనాథ్ హోటల్లోనే టిఫిన్ సెక్షన్ వేరుగా ప్రారంభించాడు. అతి త్వరలోనే బాలాజీరావు ఆ ఊరిలో ఇల్లు కొనుక్కున్నాడు. పిల్లలకు పెళ్ళిళ్ళు చేశాడు. ఒకరోజు కాశీనాథ్ బాలాజీరావుతో ఇలా అన్నాడు. మిత్రమా, ఇన్నాళ్ళు మనకి మించి కష్టపడ్డాం. ఇక మన వ్యాపారాలను పిల్లలకు అప్పగించి మనం విశ్రాంతి తీసుకుందాం అన్నాడు కాశీనాథ్. అలాగే మిత్రమా, నువ్వు ఎలా చెబితే అలా. నీ స్నేహం ఉన్నంత వరకు నేను సంతోషంగా ఉంటాను అన్నాడు బాలాజీరావు.